Welcome to YUVA TV. అందరికీ నమస్తే. స్వతంత్ర భారతదేశంలో ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడొచ్చు, కానీ అదే స్వేచ్ఛగా వారి మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని పంచుకుంటే మాత్రం మానసికంగా చిత్రవద చేసి మృత్యు ఒడికి చేరుస్తారా? ఇది ఎంతవరకు న్యాయం అని ప్రశ్నిస్తుంది YUVA TV. నేను దేని గురించి ప్రస్తావించబోతున్నానో మీ అందరికీ ఈ పాటికే అర్థమై ఉంటుంది. గీతాంజలి మరణం, తన మనసులో ఉన్నటువంటి మాటను సర్కారు ద్వారా తనకు జరిగినటువంటి మేలును ఏ విధంగా అయితే తను పూర్తిగా ప్రస్తావిస్తూ ఇటు మీడియాతో పంచుకుంటూ కూడా సమాజంతో తను పూర్తి స్థాయిలో తన మనోభావాలను, తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలను పంచుకున్నటువంటి నేపథ్యంలో గీతాంజలి బలవన్మరణానికి పాల్పడే విధంగా చేసినటువంటి సంఘటన ఇటు యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలనే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలనే కాదు, యువా టీవీని కూడా చాలా తీవ్రంగా కలిచివేసింది. ఖచ్చితంగా అభిప్రాయం చెప్పాలి, వారి మనసులో ఉన్నటువంటి అభిప్రాయం చెప్పాలి అనుకునే వాళ్ళు అది ఏదైనా కావచ్చు, ఉన్నది ఉన్నట్టుగా వారి యొక్క అభిప్రాయాలను పంచుకోవాలనే వాళ్ళకి పూర్తిగా ఒక వేదికగా YUVA TV ఈరోజు వేదికను కల్పిస్తుంది. అందులో భాగంగానే విజయనగరం నుంచి కూడా YUVA TV ప్రజాభిప్రాయ సేకరణ యాత్రకు శ్రీకారం చుట్టింది. మొత్తంగా ప్రజలలో ఏ విధమైనటువంటి వారి యొక్క అభిప్రాయం ఉంది, అది సర్కారు మీద కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పక్షం మీద కావచ్చు, ప్రతిపక్షాల మీద కావచ్చు, ఏ విధమైనటువంటి వారి అభిప్రాయం ఉందో ఉన్నది ఉన్నట్టుగా సమాజానికి చూపించేటువంటి ప్రయత్నం అయితే YUVA TV చేయడానికి శ్రీకారం చుట్టింది. విజయనగరం నుంచి YUVA TV ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ యాత్ర ప్రారంభం కాబోతుంది. మీరందరూ కూడా మీ మీ అభిప్రాయాలను YUVA TV వేదికతో మీరు పంచుకోవచ్చు. అమ్మ, మీ పేరు?
ఎరకమ్మ.
ఎరకమ్మ. అమ్మ, ఇప్పుడు జగన్ ప్రభుత్వం, జగన్ పాలన ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది, బాగానే ఉంది.
అవునా? మరి అదేంటమ్మా, మరి చూస్తేనేమో మరి అటు పక్కన Pawan Kalyan కానీ, ఇంకో పక్కన Chandrababu కానీ, ఇంకో పక్కన బీజేపీ కానీ, అసలు జగన్ పాలన బాగానే లేదంటున్నారు.
ఆడు ముఖం అమ్ముకున్నోడు, ఆడు వస్తాడు, నిజమా కాదా? ఆడితో మనకేం పాటలాట కోట్లాట. పేదోడికి రోదోడికి చూసేవాడు దేవుడు. నిజం, ఆడు చూసేవాడు దేవుడు అంటాం. కానీ ఆడెవడో వస్తున్నాడంటే మధ్యన వస్తాడు, మధ్యన పోతాడు.
కానీ జగన్ వల్ల అసలు ఏం మేలు జరగలేదని విమర్శిస్తున్నారుగా వాళ్ళు.
లేదు నాయన, మేలు జరిగింది మా పేదోళ్ళకి.
జరిగిందా? ఏం మేలు జరిగిందమ్మా జగన్ వల్ల మీకు?
నాయన పింఛన్ లేకుండా వాళ్ళకి 18,000 వేశాడు. పేదవాళ్ళైనా ఉన్నవాడైనా లేనివాడైనా అనుకొని బడి పిల్లలకు కూడా సౌభాగ్యం చేశాడు. ఆ సంతోషం చాలు అనుకుంటున్నాం.
కాదు, బళ్ళో ఇదివరకు ఉన్న సౌకర్యాలకి జగన్ ప్రభుత్వం వచ్చినటువంటి సౌకర్యాలకి తేడా తెలిసిందా మీకు?
తేడా తెలిసింది నాయన, ఇదే బాగుంది, బాగుంది.
ఎట్లా ఇప్పుడు బాగుందా? ఓకే, ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మా ఇంటి కుటుంబాలు ఎవరు లోకంతో పని లేదు, కాకులతో పని లేదు, జగంతో పని ఉంది, వేసేస్తాను అంతే.
అంతేనా?